Hi friends, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. Welcome to Tara tailoring. ఈ బ్లౌజ్ని మనం ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూద్దాము. ఈ బ్లౌజు నెక్ కటింగ్ వీడియో అనేది పెట్టాను. అయితే అడిగారనమాట, ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పెట్టండి సిస్టర్ అని అడిగారు. అయితే మీరు అడిగారు కదా సిస్టర్, మీకోసమే ఈ వీడియో అన్నమాట. చూసి నేర్చుకోండి, పైపింగ్ అన్నమాట. ఓకేనా? ఈ వీడియో అయితే పూర్తిగా పైపింగే ఉంటుంది. అయితే బ్లౌజ్ మొత్తం పూర్తి స్టిచ్చింగ్ అన్నమాట. ఈ వీడియోలో కొత్త వారైనా ఎవరైనా నేర్చుకునేలాగానే 20 నిమిషాల్లోనే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది మీరు ఇంత డిజైనర్ బ్లౌజ్ని అయితే స్టిచ్చింగ్ అనేది మీరు నేర్చుకుంటాను. ఎక్కడ కూడా బిగినర్స్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. ఓకేనా? చూపించినట్టుగా బ్యాక్ అయితే డాట్ వేసేసుకున్నాను. ఓకేనా? బ్యాక్ అయితే నడుముకి హెమ్మింగ్ పట్టి కాకుండా వాళ్ళు పైపింగ్ కావాలని అడిగారన్నమాట. అయితే నేను పైపింగ్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? చీరలో శారీలో కూడా వైట్ సిల్వర్ కలర్ వచ్చింది. బ్లౌజులో కూడా చూసారా, బూటీస్ అక్కడక్కడ సిల్వర్ వచ్చింది. Blouse and sari same colour ఉంటుందన్నమాట. గ్రే కలర్లోనే ఉంటుంది. అందులో సిల్వర్ బుటా వచ్చింది. శారీలో ఇంకా బాగా ఎక్కువ వచ్చిందనమాట. అందుకే నేను సిల్వర్ అనేది పెడుతున్నాను ఫ్రెండ్స్. అట్లా చూడండి, కుట్టేసుకున్నాం కదా, చూపించినట్టుగా కుట్టేసుకొని ఇదిగో ఇట్లా ట్రై చేసేసేయండి. పైపింగ్ అనేది థ్రెడ్ పైపింగ్ చూసారా, మధ్యలో దారం పెట్టేసుకొని అట్లా మలుసుకొని ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి. మంచిగా నిదానంగా అలా కుట్టేసుకోండి, మీకే వస్తుంది అన్నమాట. ఓకేనా? థ్రెడ్ పైపింగ్ కూడా చాలామందికి రావట్లేదు నార్మల్ పాదంతోనే. ఇది నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ అనేసి వేస్తున్నాను. చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్, సిస్టర్స్ నేర్చుకోండి. ఇంకా అర్థం కావట్లేదంటే మళ్ళీ మళ్ళీ చెప్పండి, నేను మళ్ళీ మళ్ళీ మీకోసం పెడతాను. అయితే ఒక సిస్టర్ చెప్పారు నాకు, అలాగే ఆమెకి థ్రెడ్ పైపింగ్ రావట్లేదు అని చెప్తే నేను వీడియోస్ పెట్టాను. అయితే తనకంట ట్రై చేసిందట, స్లోగా ట్రై చేయండి సిస్టర్ అంటే ట్రై చేశారు. అయితే తన సక్సెస్ అయిందంట, అతనికి వచ్చిందంట థ్రెడ్ పైపింగ్. మీ వల్లే నేను నేర్చుకున్న సిస్టర్ అని కమెంట్ పెట్టారు. అట్లా ఎంత సంతోషం అనిపించిందో నాకు. నా వల్ల ఒకరు నేర్చుకుంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది నాకు, హ్యాపీ అనిపిస్తుంది అన్నమాట. అందుకని మీరు బిగినర్స్ అయితే అసలు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసేయండి. 20 నిమిషాల్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ నేర్చుకుంటారు ఫ్రెండ్స్. ఓకేనా? ఇవైతే నేను అటాచ్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. ఓకేనా? ఓన్లీ స్టిచ్చింగ్ మాత్రం చూపిస్తాను, అటాచ్ చేసేస్తాను. ఓకేనా? ఇదిగో ఫస్ట్గా ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ అనేది వేసేసుకున్న తర్వాత ఇది ఉక్సుల వైపు ఒక డాటు మనం వదిలేసుకుంటాం కదా, మార్కింగ్ చేసుకున్నట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఒకటి సంకలో, ఇది 3 డాట్స్ల బ్లౌజ్. ఓకేనా? 3 డాట్స్ బ్లౌజు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది కూడా సేమ్ అన్నమాట. ఇది వచ్చేసి 28 సైజ్ బ్లౌజ్ అండి. ఓకేనా? 28 సైజ్ బ్లౌజ్ కాబట్టి వాళ్ళకి 2 ఇంచుల కంటే ఇక్కడ మెయిన్ డాట్కి 2 ఇంచుల కంటే తక్కువ వదిలేసుకున్నా సరిపోతుంది. ఓకేనా? అంతే, 2 ఇంచులు అవసరమే లేదు, 2 ఇంచుల కంటే తక్కువ వదులుకున్నా సరిపోతుంది అన్నమాట. అట్లనే 28 సైజ్. ఓకేనా? వీళ్ళది వచ్చేసి 28 సైజ్ బ్లౌజు.
చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. చూడండి, సింపుల్ అండ్ ఈజీగా ఎలా కుట్టుకోవాలో మీకు నేను ఎక్కడ కూడా వీడియోని తీసేయకుండా, ఎడిటింగ్లో ఏది కూడా తీసేయకుండా మీరు బిగినర్స్ మీరు నేర్చుకోవాలనే ఉద్దేశంతో మీకు కరెక్ట్ పెట్టాను. చూసారా, ఇవి షేప్ బెల్ట్ అన్నమాట. షేప్ బెల్ట్ ఎట్లా అంటే అలా పెట్టేసుకొని చూపించినట్టుగా పెట్టుకోండి. కిందేమో మామూలుగా ఒకటి లైనింగ్ క్లాత్ ఎక్స్ట్రా వేస్తాం కదా, ఆ లైనింగ్ క్లాత్ మధ్యలో ఏమో మెయిన్ క్లాత్ వేసేసుకొని, పైన ఏమో మెయిన్ లైనింగ్ క్లాత్ వేసేసుకొని, రెండు కూడా సేమ్ అలాగే వేసేసుకొని కుట్టేసుకోండి చూపించినట్టుగా. ఓకేనా? సేమ్ ఆపోజిట్లో వచ్చినాయి చూసారా ఫ్రెండ్స్, ఆపోజిట్ రావాలన్నమాట. ఉక్సుల వైపు ఉక్సుల మధ్యలో వచ్చేసినాయి, అటేమో సైడ్ జాయింటింగ్ వైపు అనమాట. రెండు ఎక్స్ట్రా ఉంటే క్లాత్ అలా చూపించినట్టుగా కట్ చేసుకున్నట్టుగా కట్ చేసేసుకోండి. ఒక స్టాప్ స్టిచ్ అనేది రెండింటికల్లా వేసేసుకోండి. చూసారా, మీకు అర్థం అవ్వాలని నేను ఏది కూడా స్కిప్ చేయకుండా ప్రతిదీ మీకు చూపిస్తున్నాను. ఓకేనా? ఒక స్టిచ్ అయితే ఒకటి పైన వేసేసుకోండి, ఎందుకంటే మంచిగా అణిగినట్టు ఉంటుంది అన్నమాట క్లాత్. అంతే. ఇది కూడా సేమ్ అలాగే ఒక ఎక్స్ట్రా కుట్టు అనేది వేసేసుకోండి చూపించినట్టుగా. ఎంత సింపుల్ అయినా ఎంత ఈజీగా మీరు కుట్టుకుంటారో చూసారా. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం చూపించినట్టుగా కట్ చేసేసేయండి. అంతే, అయిపోయింది. ఇది కూడా సేమ్ అలాగే కట్ చేసేసేయండి. ఓకేనా? 20 నిమిషాల్లో మీ బ్లౌజ్ మీరైతే కుట్టుకుంటారు. అస్సలు మిస్ అవ్వకండి, అస్సలు వదిలేయకండి, చూడండి. ఓకేనా? అలా కట్ చేసుకోండి హాఫ్ ఇంచ్ లాగా. వెంటనే ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ అనేది అటాచ్ చేసేసుకోండి. అట్లా చూపించినట్టుగా. ఎప్పుడైనా షేప్ బెల్ట్ అనేది అటాచ్ చేసుకునేది ఉక్సుల వైపు నుంచి లేదంటే కాచల వైపు నుంచి మాత్రమే అటాచ్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకటేమో కింది నుంచి వస్తే షేప్ బెల్ట్, ఇంకోటేమో పైనుండి వస్తుంది. చూపించినట్టుగా అలాగే చేసేసుకోండి. ఒకటి వేసేసినామంటే ఇంకోటి కూడా వెంట వెంటనే వేసేసుకుంటే పని తొందరగా అయినట్టు ఉంటుంది, మనకు అన్నీ ఏది ఎక్కడ పెట్టాలనేది అర్థమైపోతుంది అన్నమాట. ఏదైనా హైండ్స్ అయినా షేప్ బెల్ట్ అయినా ఈ రెండు అయితే వెంట వెంటనే కుట్టేసుకోవాలండి, లేకపోతే అటు ఇటు వస్తుంది, ఇటు అటు వస్తుంది. ఓకేనా? ఇది మాత్రం మర్చిపోకుండా మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే మెయింటైన్ చేయండి. ఒకసారి ఒక కుట్టేసినాక ఇట్లా చూసుకోండి, ఏదైనా ఎక్కువ తక్కువ వస్తే అప్పుడే మనం స్టిచ్చింగ్లో కవర్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ హుక్స్ ఇటు మామూలుగా నెక్ వైపు కట్ చేసుకోవడం అవి ఇవి లేకుండా ఫస్టే చూసేసుకోవాలి అలా. ఓకేనా? ఇదైతే ఇన్విజిబుల్ పైపింగ్ చూపించినట్టుగా బ్లౌజ్ మొత్తం మంచిగా మలుచుకుంటూ వచ్చేసి స్టిచ్ చేసుకోండి. ఇంకేంటంటే ఈ మలుచుకున్న బ్లౌజ్ మీద స్టిచ్ పడకుండా కొద్దిగా వేళ్ళతోటి వెనుక లోపల తోసుకుంటూ తోసుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకోండి. ఒక స్టిచ్ చేసేసుకుంటే సరిపోద్ది చూపించినట్టుగా. అక్కడక్కడ రెండు ఘాట్లు వేసేసుకుంటే ఇది అనేది ఈజీగా వస్తుంది. వచ్చినప్పుడు ఏంటంటే ఉబ్బుబ్బు లేకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. ఓకేనా? అణిగిపోయినట్టు ఒకసారి గోరుతో అలా గీకేసుకుంటే ఐరన్ చేసుకున్నట్టు ఉంటుంది. మనం పద్దాక బొటిక్స్ లాగా ఐరన్ చేయలేం కదా, అలా అన్నమాట. ఓకేనా? ఇదిగో చూపించండి. అలా చూసుకుంటే గోక్కుంటే గోరుతో గీకుంటే సరిపోద్ది. ఒకసారి ఇంకోసారి మళ్ళీ ఒకసారి చూపించుకోండి. చూడండి ఇట్లా కరెక్ట్గా వచ్చింది కదా. ఎక్స్ట్రా ఇక్కడైతే కొద్దిగా ఉంటే ఇలా కట్ చేసేసుకోండి సమానంగా, సీద లేకపోతే. ఓకేనా? నేను మీకు ప్రతిదీ ఎందుకు చూపిస్తున్నానంటే మీకు అర్థం అవ్వాలి, కొత్త వారు కూడా నేర్చుకునేలాగా ఉండాలనే వీడియోలు నేర్చుకునేలాగా ఉండాలనే నా ఉద్దేశంతో నేను ప్రతిదీ మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎలా స్టిచ్ చేస్తానో ప్రతిదీ మీకు అందుకే అలాగే చూపిస్తున్నాను అన్నమాట. ఈ వీడియోలో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? ఉక్సుల పట్టి చూసారా, వేసేసాను. ఒక 1 ఇంచ్ అనేది ఉక్సుల పట్టి, 1 ఇంచు పావు ఉంటే సరిపోద్ది. అట్లా చూపించినట్టుగా మీరు స్టిచ్చింగ్లో ఇంట్రెస్ట్ పెట్టి చూడండి. నా మాటలు అటు ఇటు అవ్వచ్చు, కానీ స్టిచ్చింగ్ మాత్రం చాలా ఇంట్రెస్ట్గా మీరు చూడండి. నా మాటలు ఏంది ఇలా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి రావట్లేదు అని మాత్రం ప్లీజ్ దయచేసి నన్ను అనకండి. ఎందుకంటే నాకు అంత ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే రాదు, మాది భాష తెలుగు కాదు. అలా అని తెలుగు వచ్చు కానీ మరీ అంత పర్ఫెక్ట్ అయితే కాదు నేను. ఓకేనా? ఇదిగో కాజల పట్టి అయితే 3 ఇంచెస్ ఉండేలాగా చూసుకోండి. కింద కాజల పట్టి సీదలాగా వేసేసుకోవాలి. ఉల్టా వైపు ఉంటే చూసినా అది కింద ఉండి చూపించినట్టుగా. ఇదిగో నేను చెప్పడం కంటే చూస్తే మీకు అర్థమైపోద్ది. పావించు మార్జిన్ తోటి కుట్టేసేసుకొని మీకు ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే కట్ చేసేసుకొని ఇంకా మొత్తం ఇదిగో ఉక్సుల పట్టి ఎప్పుడు కాజల పట్టి పైన రావాలన్నమాట. అప్పుడే నీట్గా అనేది వస్తుంది. ఓకేనా? ఎక్కడ మర్చిపోయాను నేను? ఓకే, మేము తెలుగు కాదు అయినా ఇప్పుడు మాట్లాడుతున్నాను కానీ పర్ఫెక్ట్ రాదన్నమాట. అందుకని ఎక్స్ప్లెయిన్ అంత రాకపోవచ్చు. కానీ మేము స్టిచ్చింగ్ మాత్రం మీకు నేను చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ చూసి నాకు కమెంట్ చేయండి. ఒకరు అన్నారు ఎక్స్ప్లెయిన్ సరిగా రావట్లేదు, తొందర తొందర మాట్లాడుతున్నారంటే నాకు ఇక్కడ ఏది మాట్లాడాలో మాటలు అంత సరిగా రావు తెలుగు కాబట్టి ఇలా మిస్టేక్ అయి ఉండొచ్చు నాకు. అందుకు మీరు అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. కానీ ఎత్తి పట్టి చెప్పొద్దు. సరే చెప్పండి, కానీ మీకు తెలియదు కదా నాకు తెలుగు రాదని. ఇప్పుడు తెలుసుకొని తెలుసుకున్నారు కదా. అట్లా తెలుగు అంతగా అంటే భాష ఏది ఎక్కడ వర్డ్ ఎట్లా వాడాలో అంత తెలియదు అన్నమాట నాకు. ఓకేనా? ఇప్పుడిప్పుడే పర్ఫెక్ట్గా కొద్దిగా అవుతున్నాను. ఇంకా మీ వల్ల నేను ఇంకా తెలుగు ఎక్కువ నేర్చుకుంటున్నాను తెలుసా, యూట్యూబ్ వల్ల. యూట్యూబ్ కోసం అని తెలుగు ఎక్కువ మాట్లాడుతున్నా నేను. అట్లా చూపించినట్టుగా ఇదిగో షోల్డర్ అట్లే జాయిన్ చేసేసుకోండి. ఒక సిస్టర్ అన్నారు, మీరు బ్లౌజ్ గురించే చెప్పండి సిస్టర్, స్టిచ్చింగ్ గురించి ఏది చెప్తున్నారో అదే చెప్పండి, ఎక్స్ట్రా ఏం చెప్పొద్దు అని అన్నారు. కానీ మనం ఎక్స్ట్రా మాట్లాడితేనే, మనం మన మనసులో ఉన్నవన్నీ మాట్లాడితేనే కదండి మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. స్టిచ్చింగ్ చూస్తున్నారు కదా, అందుకని అట్లా చూసారా పైపింగ్ అనేది అట్లా వేసేసుకోండి నీట్గా అనేది. పైపింగ్ క్లాత్ అయితే కట్ చేసి పెట్టుకోండి. అయితే బిగినర్స్ అయితే మీరు ఏం చేస్తారంటే చెప్పాలా, అటువైపు అనేది ఒకసి కొద్దిగా కొసలు ఉండే చూసారా, అంచు కొద్దిగా మలుసు కుట్టుకున్న తర్వాత పైపింగ్ వేసుకోండి, అప్పుడు మీకు ఇబ్బంది అవ్వదు. ఇప్పుడు నాకు ఇది అలవాటు కాబట్టి నేను మలవలేదు, నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒకటేసారి మలిసి కుట్టుకుంటాను. కానీ మీరు బిగినర్స్ అయితే మాత్రము మలిసి కుట్టుకోండి ఒకవైపు. ఓకేనా? చూసారా అలా ఎక్కడైతే కొనలాగా ఉంటుందో మూలలాగా అక్కడ సూదిని దింపేయండి. ఇలా ఉంది కదా అస్కాలాప్ లాగా, అంటే కట్ లాగా, కట్ వర్క్ లాగా వచ్చింది కదా, దానికి మంచిగా వేసేసుకోండి తిప్పుకుంటా నీట్గా అనేది. చూసారా ఎంత సింపుల్ అండ్ ఈజీగా ఏ డిజైనర్ బ్లౌజ్ అయినా కూడా పైపింగ్తో ఎలా కుట్టాలనేది నా వీడియోస్ అన్నమాట. 2-3 వీడియోస్ ఇట్లానే పెట్టాను నేను, మీరు చూడండి. ఇంకా ఉన్నాయి పెడతాను మీకు. ఇలా ప్రతి వీడియో ప్రతి బ్లౌజ్కి కూడా మనం పైపింగ్ అనేది నార్మల్ దారం నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలనేదే నేను మీకు నేర్పియాలని నేను ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. మీరు అసలు స్కిప్ చేయకుండా చూసేసేయండి. అలా మీరు విసుక్కోకండి, స్కిప్ చేయకండి. ప్రతిదీ మూమెంట్ మీకు చూడాలనే నేను ఎక్కడ కూడా నేను ఎడిట్ చేయకుండా మీకు ఉన్నది ఉన్నట్టు మీరు పెట్టాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, తప్పుగా అనుకోవద్దు. నేను కష్టపడుతుంది మీకు అర్థం అవ్వడం కోసమే ఫ్రెండ్స్. లేకుంటే ఇంత పెద్ద వీడియో ఎడిట్ చేసుడు, ఇంత వాయిస్ ఓవర్ ఇచ్చుడు, ఇలా నేను చేసేదాన్ని కాదు కదా. 20 నిమిషాలు మాట్లాడు నా స్టాప్ లేక అంటే మాటలు కాదు కదా, మనమేం యాంకర్స్ కాదు కదా. అందుకని నేను చెప్పేది ఏంటంటే మీరు చూడండి, మీరు చూడడం కోసమే నేను వీడియో పెడుతున్నాను. అట్లా నాకు యూజ్ కాదా అంటే నాకు యూజ్ అవుతుంది. ఒకసారి చూడండి ఎలా వచ్చిందో, కరెక్ట్గా వచ్చిందంటే కట్ చేసేసుకొని ప్రతి చోట అట్లా రౌండ్ తిరిగే కాడ మళ్ళీ మూలలు ఉన్న కాడ కట్ చేసేసుకోండి. ఓకేనా, నాకు యూజ్ అవుతుంది. మీరు చూడడం వల్ల నాకు కొద్దిగా వాచ్ అవర్స్ వస్తే నా ఛానల్ మానిటైజేషన్ అయిపోతే ఏదో ఫ్యూచర్లో నాకు ఏమన్నా పనికి వస్తుంది, నా పాపకి మంచిగా ఏదన్నా మంచి ట్రీట్మెంట్ చేయించుకుంటానని. ఇప్పటికీ మంచిదే ట్రీట్మెంట్ జరుగుతుంది, కొద్దిగా కష్టమవుతుంది మాకు. ఒకడే సంపాదిస్తే మనం బ్రతకలేకపోతున్నాం. మిషన్ అంటే ఇక చిల్లర ఖర్చులకు అయిపోతుంది, టైలర్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది, ఎంత కుట్టినా కూడా చిల్లర చిల్లర అయిపోతూ ఉంటుంది అన్నమాట. చూడండి అలా చూపించినట్టుగా మధ్యలో థ్రెడ్ అనేది పెట్టేసుకొని మంచిగా థ్రెడ్ ఎంత 12 నంబర్, ఓకేనా, 12 నంబరు థ్రెడ్ అయితే మీరు వాడుకోండి. చూపించినట్టుగా ప్రతిది కూడా అలా మంచిగా 1 ఇంచు 1.5 ఇంచు, కొత్త వాళ్ళైతే 1.5 ఇంచు వరకు 2 ఇంచుల వరకు మలుసుకుంటూ మలుసుకుంటూ అలా కుట్టేసుకుంటూ రండి, అక్కడిదక్కడే మంచిగా మలుసుకుంటూ. ఓకేనా, కొద్దిగా లేట్ అవ్వచ్చు కానీ సక్సెస్ మాత్రం మీకు వస్తుంది ఫ్రెండ్స్. ఇది అయితే నేను గ్యారెంటీ ఇస్తాను, సక్సెస్ అనేది మీకు కంపల్సరీ వస్తుంది. ఓకేనా, నేర్చుకుంటారు డిజైన్. మీరు వేరే వాళ్ళకు ఒకవేళ ఇంత కష్టపడి కుట్టి డబ్బులు రాకపోతే మీ బ్లౌజులకు అట్లీస్ట్ మీ బ్లౌజులకు మీరన్నా కుట్టుకొని వేసుకుంటే, మీరు వేసుకున్నాక వాళ్ళు కస్టమర్స్ చూస్తారు కదా, అబ్బాయి ఇంత బాగుంది, ఇది ఎంత మీరు కుట్టారు, ఎట్లా కుట్టారు, మాకు కూడా కుట్టండి అని అడుగుతారు. అప్పుడు ఇది అయితే ఇట్లా ఉంటుంది, దీనికి ఇంత ప్రాసెస్ ఉంటుంది, లేట్ అవుతుంది అనేసి మీరు మామూలు బ్లౌజుల కంటే ఒక 150 రూపాయలు, 100 రూపాయలు, 150 ఎక్కువ తీసుకోవచ్చు. అది నేను చెప్పేది మీకు. ఎందుకంటే ఏదైనా మనము రూపాయి ఇంట్లో కుట్టుకునేటోళ్ళు ఏదైనా కానీ ఒక రూపాయి ఎక్కువ సంపాదించుకునేలాగా చూడాలి. అట్లా ఓకేనా? చూడండి, చూపించినట్టుగా సింపుల్గా అలాగే వేసేసుకోండి. మీకు బోర్ రావచ్చు, ఇది మొత్తం చూపిస్తుంది ఏంటి ఇది అనేసి నా మీద కోపం వస్తుందేమో, కానీ మీకోసమే ఫ్రెండ్స్, సిస్టర్స్, ఓన్లీ మీకోసమే నేను ఈ వీడియో ఇంతసేపు పెడుతున్నాను. ఓకేనా? లేకపోతే అక్కడక్కడక్కడక్కడ కట్ చేసి మేము పెట్టొచ్చు, నాకు వాచ్ అవర్స్ వస్తాయి, అది కాదు. కానీ మీరు ప్రతి మూమెంట్ చూసి నేర్చుకోవాలని నా ఉద్దేశం. తప్పైతే నన్ను క్షమించండి, కరెక్ట్ అయితే thank you అని కమెంట్ చేయండి. Thank you చెప్పకపోయినా పర్వాలేదు, మళ్ళీ ఇలాంటి వీడియోలు మాకు నేర్పియండి, లేదంటే పెట్టండి అక్క అనో సిస్టర్, లేకపోతే నా పేరు తారను అని చెప్పండి. ఓకేనా? అలాగే నేను పెడతాను మీకోసం ప్రతిది కూడా. ఓకేనా? Thank you. అంటే ఈ వీడియో అడిగారు ఒక సిస్టరు, ఒకటో ఇద్దరు సిస్టర్స్ అడిగారన్నమాట. నేను నెక్ కటింగ్ పెడితే ఈ సెకండ్ వన్ది స్టిచ్చింగ్ పెట్టండి సిస్టర్, మాకు చూడాలి స్టిచ్చింగ్, నెక్ ఎలా స్టిచ్ చేయాలనేది చెప్పారు. అందుకని అయితే ఈ నెక్ని పైపింగ్ లేకుండా ఎలా కుట్టాలనేది కూడా నేను వీడియో అనేది ఒక సిస్టర్కి కుట్టాను. అయితే ఆ వీడియో కూడా మేము పెడతాను. ఓకేనా? తర్వాత కొన్ని అది ఎడిటింగ్ చేయాలి, కొద్ది చూడాలి, అది అయినాక పెడతాను. ఫస్ట్ అయితే ఇది చూడండి, ఇది పైపింగ్ అన్నమాట. అయితే పైపింగ్ వేస్తుంది ఎంతైనా నీట్గా ఉంటుంది కదండి. పైపింగ్ వేస్తే లుక్ అనేది వేరే లెవెల్ ఉంటుంది అన్నమాట. పైపింగ్ ఇప్పుడు ఏది థ్రెడ్ పైపింగ్ అసలు బాగా ట్రెండ్లో ఉంది కదా. అసలు థ్రెడ్ పైపింగ్ లేనిది ఎవరు బ్లౌజులు నార్మల్ రోజు వేసుకునే బ్లౌజులు కూడా థ్రెడ్ పైపింగ్ లేనిది వేసుకుంటలేరు తెలుసా మీకు. మా దగ్గర అయితే అలాగే ఉన్నారు. ఎక్స్ట్రా అయినా 50 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాం, కానీ మాకు కంపల్సరీ థ్రెడ్ పైపింగ్ అనేసి అడుగుతున్నారు నా కస్టమర్ అయితే. నా కస్టమర్స్ మంచోళ్ళు అబ్బా, మంచి కుట్టించుకుంటారు, మంచి పైసలు ఇస్తారు. కొంతమంది ఉంటారులేండి సతాయిస్తారు, నన్ను సతాయిస్తున్నారు ఇప్పటికీ. ఇచ్చేటోళ్ళు ఒక్కొక్కరు 5-5 వేలు వేసి ఇచ్చేటివి ఉన్నాయి. 5-5 వేలు, 1700 ఒకరు, 3000 ఒకరు, ఇట్లా అందరు ఉన్నాయి ఇచ్చేటివి. వాళ్ళు ఎప్పుడు ఇస్తారు అడుగుతుంటే ఏదో ఒక దాటేస్తున్నారు. కానీ ఒకటి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. ఎవరైనా వచ్చి మిషన్ మీద వస్తారు కదా, వాళ్ళు ఒకవేళ మీకు మా బ్లౌజులు ఉన్నాయి కదా అక్క, మా పాప బాగాలేదా, మా బాబు బాగాలేదా, మాకు ఇది పరిస్థితి, పైసలు కొద్దిగా 1000 రూపాయలు 500 ఇమ్మంటే అసలు ఇవ్వకండి అబ్బా. నేను నిజంగా అలా మోసపోతున్నాను, నేను మోసపోయాను. అడిగారు అసలు ఇప్పుడేమో ఫోన్ చేస్తే ఫోన్ రెస్పాన్స్ ఇవ్వరు, డబ్బులు ఇస్తలేరు. ఎంత బాధ అవుతుందండి. మనము ఎంత కష్టపడి కుడితే మాకు 1000 రూపాయలు వస్తాయి చెప్పండి. 1000 రూపాయలు ఇచ్చానండి నేను, నాకు కొత్త కస్టమర్స్ ఆమె అయినా నేను 1000 రూపాయలు ఇచ్చాను, బాబుకు బాగాలేదండి, ఆమె ఇవ్వట్లేదు, నేను ఏం చేయాలి చెప్పండి. నిజంగా నా ముఖం మీద ఏమైనా రాసి ఉంటుందా? నేను అమాయకత్వంగా నాకు అర్థం కాదు, మోసపోతుంది అనేసి రాసి ఉంటుందేమో కానీ నన్ను అయితే అందరూ మోసం చేస్తున్నారు చాలామంది. కానీ కొంతమంది అయితే నా కస్టమర్స్ ఎంత మంచోళ్ళు ఉంటారు, ఎంత ప్రేమ చూపిస్తారు అంటే చాలా ప్రేమ చూపిస్తారు, కరెక్ట్గా ఇస్తారు.
తెలుసా. నేను మర్చిపోయినా కూడా వాళ్ళు గుర్తు చేసి మరీ ఇస్తారు తెలుసా. ఎక్స్ట్రా అయినా ఇవ్వడానికి వెనకాడరు. అలాంటి కస్టమర్స్ కూడా ఉన్నారు. అలాంటి కస్టమర్స్ ఉంటే మనం ఇలా టైలర్లకు ఇబ్బందే ఉండదు తెలుసా. అందరు వాళ్ళలాగే ఉండాలంటే ఉండరు కదా, మన చేతి వేళ్ళే కరెక్ట్ లేవు కదా. అలాగే అందరు కూడా ఒకటేలాగా ఉండరు కదా. సమాజంలో అన్ని వర్గాల వాళ్ళు ఉంటారు. ప్రతి వాళ్ళ ఒక్కొక్కరి ఒక్కొక్క మనస్తత్వం కలిగి ఉంటారు. ఒక మోసం చేస్తారు, ఒకరేమో రూపాయి ఇచ్చేది ఉన్నా కూడా గుర్తు చేసి మరి రూపాయి అయినా ఇస్తారు. అలా ఉంటారండి, ఓకేనా. అందుకే మనం కష్టపడుతూ కుడతాం కదా టైలర్స్. అందుకని ఎవరిని మీరు నమ్మకండి. పైసలు ఇస్తేనే బ్లౌజులు ఇవ్వండి. నేను ఇప్పుడు ఇచ్చి చాలా ఇబ్బంది పడుతున్నాను. మంచి మాటకి మొహమాటానికి అస్సలు వెళ్ళకండి. నేను ఇప్పుడు నేర్చుకుంటున్నాను కాబట్టి నేను ఇప్పుడు ఇవ్వట్లేదు, సరేనా. నాలాగా మోసపోయిన వాళ్ళు ఎవరైనా బాధితులు ఉంటే చిన్న కమెంట్ చేయండి అబ్బా, ప్లీజ్ కమెంట్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, నీట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. అయిపోయింది బ్లౌజు పైపింగ్ అయితే అయిపోయింది. తర్వాత హ్యాండ్స్ అటాచ్ చేసేసుకుందాము, ఓకేనా. ఇదిగో ఈ హ్యాండ్స్ అయితే నేను పఫ్ ట్రెండింగ్లో ఉన్న పఫ్ హ్యాండ్ అయితే కుట్టాను. అయితే ఈ హ్యాండ్ నిన్న మొన్న నేను 2 డేస్ అవుతుంది ఫ్రెండ్స్, నేను హ్యాండ్ వీడియో పెట్టి ఒక 5 నిమిషాల్లో. అయితే ఆ వీడియో ఈ వీడియో కింద లింక్ పెడతాను, ఈ వీడియో ఆ వీడియో కింద లింక్ పెడతాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్ పెడతాను హ్యాండ్స్కి సంబంధించింది, ఓకేనా ఫ్రెండ్స్. అంతే చూసారా, చూస్తూ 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 20 నిమిషాల్లో కొత్తగా బ్లౌజ్ అనేది బిగినర్స్ అయినా నేర్చుకునేలాగా ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అనేది నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ప్రతి మూమెంట్ మీరు గమనిస్తూ వీడియో చూడండి. ఇక డబల్ స్టిచ్ అనేది వేసేసుకోండి, నీట్గా అనేది ఉంటుంది, గట్టిగా అనేది ఉంటుంది, లైఫ్ ఉంటుంది. ఏదైనా డబల్ స్టిచ్ అనేది ఇట్లా వేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. అయిపోయింది. ఇగో చూపించినట్టుగా అటు కూడా సేమ్ ఇలాగే వేసేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో హ్యాండ్, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది కూడా సేమ్ ఆ హ్యాండ్ ఎలాగైతే అటాచ్ చేసుకున్నామో అలాగే అటాచ్ చేసుకోండి. మీకు నేను ప్రతి మూమెంట్ చూపించాలనడమే నా ఉద్దేశం, మీరు నేర్చుకోవాలి, మాకు యూజ్ అయింది అనేసి చిన్న కమెంట్ చేయరా ఫ్రెండ్స్ ప్లీజ్. అయిపోయింది. ఇగో టైలర్స్కి నిజంగా కుట్టేటోళ్ళు ఇప్పుడు ఎండాకాలం కుట్టేటోళ్ళకైతే చుక్కలే చుక్కలు, ఊరికి మామూలుగానే ఉబ్బరిస్తూ ఉంటుంది మిషన్ మీద, మనకు వేడి కదా. అలా నాకైతే మస్తు వేడి అవుతుంది, హెడేక్, ఎండకి అసలు మిషన్ కుట్టుకోలేకపోతున్నాను. అందులో పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ పట్టుకుంటే అసలు టైలరింగ్ ఒక్కొక్కసారి ఆపేద్దామా అనిపిస్తుంది ఫ్రెండ్స్, కానీ తప్పదు, కుట్టాలి.
కదా. మనం చేసేది మన పిల్లలకి మనకు ఉపయోగపడుతుందనే కదా, ఏదో ఒక టైంలో పైసలు వస్తే ఉపయోగపడతాయి అని. నిజంగా నాకు చాలా బాధ అవుతుంది ఫ్రెండ్స్, మోసం చేస్తున్నారు చాలామంది నన్ను. మీరైతే మోసపోకండి, నేను మోసపోయాను ఆల్రెడీ. అవి వాళ్ళ దగ్గర నుంచి రప్పించుకోవడానికి నాకు ఎంత టైం పడుతుందో, నేను ఎట్లా ఉండాలో నాకు ఏం అర్థం కాకొచ్చింది. ఇట్లా చూసారా, సైడ్ జాయింట్లకి మెయిన్ బ్లౌజ్ది ఎట్లా ఉంటుందో వీళ్ళది కొలత తీసుకొని కుడుతున్నాను అనమాట. ఓకేనా? నడుము వచ్చేసి వాళ్ళది ఎంత ఉందో మీకు చెప్పాలా, షాక్ అవుతారు మీరు. 24 అండి నడుము సైజ్ వచ్చేసి 24. ఎంత చిన్నగా ఉంటుంది, సన్నగా ఉంటుంది అమ్మాయి, కొత్తగా పెళ్ళైంది అమ్మాయికి పాపం. అందుకని బ్లౌజులు కూడా ఎక్కడ సెట్ అవ్వదు, పెళ్ళి బ్లౌజులు కూడా సెట్ అవ్వలేదంట పాపం. అట్లా వాళ్ళ పిన్ని నా దగ్గర కుట్టించుకుంటుంది. అయితే వాళ్ళ పిన్ని మీ బ్లౌజులు బాగుంటే నాకు కుట్టిపి పిన్ని అంటే తను తీసుకొచ్చి కుట్టిపించారనమాట. ఓకేనా? ఇంకా ఉన్నాయి తన బ్లౌజులు, మళ్ళీ తీసుకొచ్చారు, ఇవి తీసుకెళ్లారు, మళ్ళీ తీసుకొచ్చారు, మళ్ళీ తన 4 ఉన్నాయి బ్లౌజులు. నేనైతే ప్రతిదీ ప్రిన్సెస్ కట్ పెట్టి కుట్టమన్నారు, ఎందుకంటే తనకి ఇలా వద్దు ప్రిన్సెస్ కట్ పెట్టండి అక్క అన్నారు అమ్మాయి. అయితే ఓకే అని చెప్పాను. మీకు నేను వీడియో పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, మీకోసం నేను వీడియో అన్ని నెక్కులు వాళ్ళకు డిజైనే కావాలని అడిగారు, చిన్న చిన్న డిజైన్స్, ఓకేనా? మనది మనం కుట్టుకునేలాగా, కస్టమర్స్ కూడా కుట్టేలాగా మామూలు చిన్న చిన్న డిజైన్స్ అయితే మీకు ఆమె బ్లౌజులకు నేను చూపిస్తాను, ఓకేనా? త్వరలోనే కుడతాను, కుట్టినప్పుడు కంపల్సరీ మీకు వీడియో అనేది తీసి పెడతాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్టయితే ప్లీజ్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోరా, లైక్ చేయకుండా చూస్తే లైక్ చేయరా. అడుక్కుంటున్నా నేను మిమ్మల్ని, ఏం చేద్దాం, అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ మీకు ట్రస్ట్ అనిపిస్తే నా ఛానల్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితేనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ వాళ్ళకు ఉపయోగపడతాయి అంటేనే షేర్ చేయండి ఫ్రెండ్స్, నేను అడుగుతున్నానని కాదు, ఓకేనా? Thank you అందరికీ, ఎంతగానో నేను మీకు కృతజ్ఞత తెలియపరుస్తున్నాను. నా వీడియోలు ఇంతసేపు చూసి నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తూ నాకు నా పక్కన నిలబడుతూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you అందరికీ. చూసారా, సైడ్ జాయింట్లు అనేది 4-5 స్టిచ్లు అనేది వేసేసుకోండి. అటు కూడా సేమ్ అలాగే కుట్టుకోండి. ఒకసారి వాళ్ళది కరెక్ట్ వచ్చిందా లేదా సైజ్ అనేది చూసేసుకోండి ఫ్రెండ్. చూసుకున్న తర్వాత అయిపోయింది. ఇంకా ఈ బ్లౌజ్కి అయితే బ్యాక్ ఉక్సు వేసాను అనమాట. ఉక్సు వేసి బటన్ కుట్టాను, ఓకేనా? కొద్దిగా అనేది లూజ్ వచ్చింది, అయితే ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. లూజ్ వస్తే ఒకటే వైపు స్టిచ్ అనేది వేయొద్దు, రెండు వైపులా స్టిచ్ చేస్తేనే బ్లౌజ్ కరెక్ట్గా సమానంగా వస్తుంది.
ఇటు కూడా ఎంత వేస్తున్నామో అంతే ఇటు కూడా వేసేసుకోవాలి. పని అనుకోకుండా రెండు వైపులు వేసుకుంటేనే కరెక్ట్గా అనేది వస్తుంది, లేకుంటే అక్కడే పోతుంది బ్లౌజ్ మొత్తం. ఎంత మంచి స్టిచ్ చేసినా ఏడైతే మిస్టేక్ అయితే చేసినామో అక్కడే కనిపిస్తుంది కస్టమర్స్ కూడా. ఓకేనా? నా బ్లౌజులు అయితే చాలా నీట్గా ఉంటాయి అనేసి కాంప్లిమెంట్స్ అయితే నాకు ఉంది. నిజంగా షాప్లో కుట్టినట్టే ఉన్నాయి, ఐరన్ చేసినట్టు ఉంటాయి మీరు కుడితే బ్లౌజులు. అది బొటిక్స్లో కుట్టించుకునే వాళ్ళు కూడా నా దగ్గర కుట్టించుకుంటున్నారు అంటే దానికి కారణం ఏంటంటే నా బ్లౌజులు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అన్ని ఫినిషింగ్ బాగుంటుందని. ఓకేనా? Thank you.